మల్కా కొమరయ్య గారు కావచ్చు, లేకపోతే అంజిరెడ్డి గారు కావచ్చు, ఇక్కడ పేరు ఉంటుంది. దయచేసి ఇది రెండు ఎలక్షన్లకు సంబంధించింది కాబట్టి ఇద్దరు గురించి చెప్తున్నా. వన్ మాత్రమే రాయాలి, ఈ వన్ మాత్రమే రాయాలి. మీరు కొందరు ఏం చేస్తారంటే దీన్ని ఇట్లా దిద్దడము, ఇట్లా వేయడం, ఓన్లీ ఇవేం దిద్దకూడదు. ఇక్కడ సంతకం కూడా చేయకూడదు. కొందరు ఏం చేస్తారంటే ఇట్లా సంతకం చేస్తారు, సంతకం కూడా చేయకూడదు. రాయాల్సింది ఓన్లీ వన్. ఒకవేళ మనము ఇక్కడ మనకి ఏదైతే ఫస్ట్ బ్లాంక్ ఇస్తారో ఇక్కడ వన్ రాసిన తర్వాత దీనిపైన ఇట్లా రౌండ్ పెట్టకూడదు, ఇక్కడ చుక్క పెట్టకూడదు, ఖచ్చితంగా ఇట్లా దిద్దకూడదు. ఒకవేళ ఏదైతే రాసిన తర్వాత వన్ రాస్తారు, వన్ రాసిన తర్వాత డాట్ పెట్టకూడదు. గమనించండి, ఖచ్చితంగా కొందరు ఏం చేస్తున్నారంటే దాదాపు పాత వాళ్ళు ఓఎన్ఈ వన్ రాయడం, ఇది ఏదైతే ఉందో ఇక్కడ ఓఎన్ఈ వన్ అని రాయడం లేదా సిగ్నేచర్ చేయడం ఇట్లాంటివి చేస్తున్నారు. మళ్ళీ ఇంకో తప్పిదం ఏం చేయకూడదంటే గమనించాలి ఖచ్చితంగా, ఇది ఇక్కడ వన్ రాసి ఇంకొక అభ్యర్థికి కూడా వన్ రాస్తారు, లేదా ఇక్కడ వన్ రాసి ఇక్కడ టూ రాసి ఇంకొక అభ్యర్థికి ఇక్కడ టూ కూడా రాయకూడదు. ఎలాంటిది ఇక్కడ రాయకూడదు, ఇలా టూ కూడా రాయకూడదు. దయచేసి గమనించాలి, ఖచ్చితంగా ఇవి పాటిస్తేనే మన ఓటు చెల్లుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఖాళీ పేపర్ కూడా ఇవ్వకూడదు. ఏదైతే ఉంటుందో ఇట్లా ఖాళీ పేపర్ మనకు అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు అభ్యర్థి నచ్చలేదనో ఏదో ఇంకో కారణం వల్లనో ఖాళీ పేపర్ కూడా ఇవ్వకూడదు. సంతకం వేలి ముద్ర కూడా పెట్టకూడదు. ఇంటూ మార్కులు మీకు నచ్చలేదు, ఒక వ్యక్తి నచ్చకపోతే ఇట్లా ఇంటూ మార్క్ కానీ రైట్ మార్క్ కానీ అవి కూడా వేయకూడదు. దయచేసి ఇది జాగ్రత్తగా గమనించండి. ఇది ఈ పేపర్ వేసిన తర్వాత దీన్ని ఎలాగైతే వాళ్ళు బయట చెప్తారు మనకు, ఈ పేపర్ని ఇలాగే ఫోల్డ్ చేయండి అని, దయచేసి ఆ ఫోల్డ్ చేసే విధానం కూడా ఖచ్చితంగా అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళని అడగండి మీకు తెలియకపోతే. ఒకవేళ మీరు ఇది చేసిండ్రు, మీరు అనుకోకుండా సంతకం పెట్టేసిండ్రు, లేదా మీరు అనుకోకుండా వన్ రాసిండ్రు, రాసిన తర్వాత ఇది లైట్గా ఇట్లా పడ్డది, నేను అలవాటులో పొరపాటుగా ఇట్లా చేసుకున్నా అని అనుకొని మళ్ళీ దీన్ని దిద్దడానికి ఇట్లా దిద్దకండి దయచేసి. ఈ దిద్దిన ఈ ఓటు చెల్లుబాటు కాదు. అందుకే ఒకవేళ మీరు అనుకోకుండా ఇలా డాట్స్ పడ్డా ఏదన్నా పడ్డా అక్కడ ఉన్నటువంటి వ్యక్తులకు చెప్పి, అక్కడ ఉన్న వాళ్ళకి చెప్పి వేరే పేపర్ తీసుకొని మళ్ళీ వేరేది చేసుకోవచ్చు. మరో ముఖ్యమైన విషయం, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడ బీజేపీ అభ్యర్థి ఉన్నాడు, ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థి, ఇంకా ఎక్స్ట్రా ఎక్సెట్రా ఎవరో ఉన్నారు. ఒకవేళ మీరు బీజేపీ అభ్యర్థికి వన్ వేసి వేరే